హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya fashions. ఇవాళ మరో కొత్త రకం వంటతో మీ ముందుకు వచ్చేసేసాము. నల్ల నువ్వులు and dry fruits laddu making అయితే చూద్దాము. ఫస్ట్ గీ వేసి, ఒక బాండీలో గీ వేసి నేనైతే ఒక కప్పు బాదం పప్పు ఒక కప్పు బాదం పప్పు వేసి డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. నేనైతే గీ వేసి రోస్ట్ చేశాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచి, కలరు మనకి మారిన తర్వాత అర్థమైపోయిద్ది. ఆ కలర్ మారిన తర్వాత దానిలోనే జీడిపప్పు అయితే వేసేసి రోస్ట్ చేశాను. రెండు కలిపే రోస్ట్ చేశాను. జీడిపప్పు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత జీడిపప్పు ఒక కప్పు, బాదం పప్పు ఒక కప్పు, అన్నీ ఒక కప్పు తీసుకున్నాను. సీడ్స్ వేసాను. ఆ సీడ్స్ అయితే హాఫ్ కప్పు తీసుకున్నాను నేను. ఇది నాకు తెలిసిన పద్ధతి. అందువల్ల మీకు ఇలాగ ఇలాగ తెలుసో లేకపోతే వేరే రకంగా చేస్తారో కామెంట్ చేయండి. మళ్ళీ గీ వేసుకుని అవి ఏం చేసి ఒక ప్లేట్లో పెట్టేసేసి గీ వేసుకొని సీడ్స్ నాలుగు రకాల సీడ్స్ తెచ్చాము మేము. ఇంకా సీడ్స్ వరకు చియా సీడ్స్ హాఫ్ హాఫ్ కప్పులు వేసుకున్నాం అవి. తర్వాత పం ఈ వాటర్ మెలన్ సీడ్స్, పుచ్చకాయ విత్తనాలు, ఇవి కూడా హాఫ్ కప్ వేసి, తర్వాత పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక అరకప్పు వేసుకొని బాగా రోస్ట్ చేసి మొత్తం కలర్ చేంజ్ అయ్యేంతవరకు కొంచెం సిమ్ సిమ్లో లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అప్పుడు మనకి గింజ లోపల వరకు వేగి బాగుంటుంది. ఇవైతే పొద్దుతిరుగుడు పువ్వు గింజ విత్తనాలు, గుమ్మడికాయ విత్తనాలు, పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు, పుచ్చకాయ విత్తనాలు, చియా సీడ్స్, ఇవన్నీ మొత్తం కలిపి ఏం చేసేసి కలిపి ఏం చేసేసి ఒక పక్కన తీసుకొని మళ్ళీ తర్వాత కొంచెం గీ వేసి చెనక్కాయ పప్పులు, అవి పల్లీలు, ఆ పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకొని కొంచెం మళ్ళీ గీ వేసి ముంత ఖర్జూరం అవి సీడ్స్ తీసేసేసి అవి కూడా వేయించుకొని అవి కూడా మొత్తం వేయించేసేసి ఒక పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత కొంచెం మరీ అంత కాకుండా కొంచెం బరగ్గా వేసుకొని ఈ ముంత ఖర్జూరం పే పేస్ట్ విడిగా వేసుకొని, నేను నువ్వుల పొడి, నల్ల నువ్వుల పొడి నాకు ఇంట్లో ఉంటే నల్ల నువ్వులు, శనగపప్పు, బెల్లం ఇవి కలిపి పొడి చేసుకున్నాను. ఇది నాకు పొలంలో పండిని అమ్మోళ్ళు పంపించారు. ఇవి నేను పొడి చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఈ పొడి మాత్రం ఇవన్నీ వేసేసాక మొత్తం కలిపి గీ వేసుకుంటా మొత్తం మిక్స్ చేసుకొని మనకు కావాల్సినంత సైజులో కట్టుకోవటమే. నేను అవి నల్ల నువ్వులు అవి అయితే నాకు ఇంట్లో పౌడర్ ఉంది కాబట్టి నేను అవి చూపించలే, అవి కూడా మీరు వేయించుకోవచ్చు. నెయ్యి వేసుకొని మీకు ఎంత కావాలంటే అంత. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి పట్టింది నాకైతే. బాగా వేసుకొని మనకు ముద్దకు వచ్చేదాకా ముద్దకు వచ్చేదాకా చేసి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇంకా అవి బో నేనైతే నాకు ఇంట్లో చిన్నపిల్లలు కాబట్టి చిన్న సైజే చేశాను. కొంచెం వీడియోలో చూపించేటప్పుడు కొంచెం పెద్ద సైజు వచ్చినా కానీ నేను తర్వాత చిన్న చిన్న సైజు చేశాను, ఎందుకంటే పిల్లలు వేస్ట్ చేయకుండా ఉంటారని. మా పిల్లలు స్కేటింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇవి సారు ఇలాగ చేసి పెట్టండి అని సార్ మాకు చెప్తారు. ఇదివరకు కూడా చేసేదాన్ని, ఇంక ఇప్పుడు ఒక వీడియో చేసి పెడదాము అని ఇంకా వీడియో చేసాము. టేస్ట్ అయితే బాగుంది. దీనిలో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసాను, అది క్లిప్ మిక్స్ మిస్ అయింది. ఎండు కొబ్బరి కూడా వేయించి పొడి చేశాను. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇన్ని బా ఇన్ని వచ్చినాయి, ఒక ఫార్టీ దాకా వచ్చినాయి. టేస్ట్ అయితే బాగుంది. ఎట్లా ఉందో చూసి అందరూ కామెంట్ చేయండి. Thank you for watching. Have a great day.